ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. ఎస్తేరు గ్రంథం ఐదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఎస్తేరు గ్రంథం ఐదవ అధ్యాయం. ఈ ఐదవ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే ఎస్తేరు రాజు దయను పొందుట. ఎస్తేరు రాజు దయను పొందుట. మొదటి రెండు వచనాల్లో రాణి అయిన ఎస్తేరు రాజు సముఖంలో నిలిచింది. రాజు సముఖంలో నిలిచింది. మూడు నుంచి ఆరు వచనాల్లో రాజు రాణి అయిన ఎస్తేరుకు ఏమి కావాలో అది అడుగుతా ఉన్నాడు. నాలుగు ఐదు వచనాల్లో రాణి అయిన ఎస్తేరు విందునకు రాజుని హామాన్ని ఆహ్వానించింది. ఏడు ఎనిమిది వచనాల్లో రేపటి విందుకు రావాలి అని ఎస్తేరు తన కోరికను తెలియజేసింది. తొమ్మిదో వచనం నుంచి పదమూడవ వచనం వరకు హామానుకు మొర్దెకై మీద ద్వేషము అధికమవటం మనం చూస్తాం. హామాను యొక్క అతిశయాన్ని కూడా చూస్తాం. పద్నాలుగో వచనంలో మొర్దెకైని ఉరి తీయడానికి ఉరికయ్యను ఒక దాన్ని తన ఇంటి దగ్గర సిద్ధపరచడాన్ని మనం చూస్తాం. మొదటి రెండు వచనాలు చదువుతాను. మూడో దినమందు ఎస్తేరు రాజభూషణములు ధరించుకుని రాజు నగర యొక్క ఆవరణలో రాజు సన్నిధికి వెళ్ళి నిలిచాడు. రాజు నగర ద్వారమునకు ఎదురుగా ఉన్న రాజావరణంలో తన రాజాసనం మీద రాజు కూర్చుని ఉండెను. రాణి అయిన ఎస్తేరు ఆవరణలో నిలువబడి ఉండుట రాజు చూడగా ఆమె యందు అతనికి దయ పుట్టెను. రాజు తన చేతుల నుండి బంగారు దండమును ఎస్తేరు తట్టు చాపగా ఎస్తేరు దగ్గరకు వచ్చి దండం యొక్క కొన ముట్టెను. మూడవ దినమందు రా ఎస్తేరు రాజభూషణములు ధరించుకుని రాజు సన్నిధికి వెళ్ళి నిలిచాడు. నాలుగో అధ్యాయం పదహారవ వచనంలో మనం చూసాం, మూడు దినముల ఉపవాసం ఉండి ప్రార్థన చేయమని చెప్పింది. అలా అయితే నాలుగో దినమున రాజు సన్నిధిని కనబడాలి. యూదులు లెక్కించే విధానం మనం అర్థం చేసుకోవాలి.
మన లెక్క ప్రకారం మూడు దినాలు అంటే మూడు రాత్రులు మూడు పగళ్ళు, అంటే మూడు ఇరవై నాలుగు గంటలు, అంటే మూడు దినాలంటే డెబ్బై రెండు గంటలు మన లెక్క. యూదుల దినముల్లో కొంత భాగం జరిగిపోయినా దాన్ని కూడా రోజుగానే వాళ్ళు పరిగణిస్తారు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు శుక్రవారం నాడు చనిపోయారని, సమాధి చేయబడ్డారని ఉంది. మూడో దినం మృత్యుంజయ మృత్యుంజయుడు లేచాడు. మత్తయి సువార్త పన్నెండు నలభైలో యోనా మూడు రాత్రింబగళ్ళు భూగర్భంలో ఉన్నాడని ఉంది. కానీ లెక్క ప్రకారం పగట్లో కొంత భాగం శుక్రవారం శుక్రవారం రాత్రి, శనివారం పగలు, శనివారం రాత్రి, శనివారం రాత్రి పన్నెండు గంటలు దాటిన వెంటనే ఆదివారం ప్రవేశించిన కారణంగా ఆదివారం కూడా కొంత భాగం, రా ఆదివారం రాత్రి కూడా కొంత భాగం, ఉదయకాలం మొత్తం కలిపి మూడు దినాలుగా మూడు రాత్రింబగళ్ళుగా పరిగణిస్తారు. రాజుల మొదటి గ్రంథం పన్నెండు పదిహేనులో మీరు వెళ్ళి మూడు దినములైన తర్వాత తిరిగి నా యొద్దకు రండి అని చెప్తాడు రెహబాము. పన్నెండవ వచనంలో మనం చూస్తాం, మూడో దినమున రాజు దగ్గర రాజు దగ్గర ఉన్నట్లు మనం చదువుతాం. ఇది వారి లెక్కకు నిదర్శనం. ఇక్కడ రాజభూషణములు ధరించుకొని రాజు సన్నిధిలో నిలబడింది. ఎస్తేరు యూదురాలు కదా, రాజభూషణాలు ధరించడం ఎందుకు అని కొంతమంది ప్రశ్నించవచ్చు. రాజు యొక్క చట్టాన్ని బట్టి ధరించింది కానీ ఆమె ఆనందం కోసం అందం కోసం ధరించలేదు. రెండవ అధ్యాయం పదిహేను వచనంలో మనం చదువుకుంటాం, హేగే నిర్ణయించిన అలంకారం కాక ఆమె మరి దేనిని కోరలేదని ఉంటుంది. ఆమె ఏది కోరుకుంటుందో అన్నీ ఇవ్వాలని ఇస్తారని తెలుసు కూడా ఆమె ఏమీ కోరుకోలేదు. ఒకవేళ అందం కొరకు అయి ఉంటే ఆమె కోరి ఉండొచ్చు కదా. కావున రాజు ఆజ్ఞ మేరకు ధరించింది. విశ్వాసుల్లో కొందరు ఏ భూషణాలు ధరించరు. విశ్వాసులైనంత మాత్రాన ఒకవేళ నగలు పెట్టుకుంటే వారి విశ్వాసం తగ్గుతుందా అని వెక్కిరించేవారు కూడా లేకపోలేదు.
నగలు పెట్టుకున్నా పెట్టుకోకున్నా రెండు విధాలుగా ప్రశ్నించేవారిని, ఎటు వీలుంటే అటు ప్రశ్నించేవారిని మనం చూస్తూ ఉంటాం. సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం ముప్పై మూడో వచనంలో ఘనతకు ముందు వినయం ఉంటుంది అని మనం చదువుతాం. దేవుని దగ్గర ఘనత, భక్తి, విశ్వాసము, వినయ విధేయతలు మనకు ఉండాలి. ఇవన్నీ కూడా ఘనత, భక్తి, విశ్వాసం, వినయ విధేయతలను బట్టే కలుగుతాయి, కానీ ఆభరణాలు అలంకారాలను బట్టి కాదు. విశ్వాసులైనటువంటి మనం మన రాజైన ప్రభు యొక్క సన్నిధిలో నిలిచినప్పుడు మనకు ఉండవలసిన ఏంటో పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా చెప్తుంది. ప్రసంగి గారు అంటాడు, నీవు దేవుని మందిరంలో పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో అంటాడు. జ్ఞాని అయిన సొలొమోను గారు చెప్తారు, మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. నూట ఇరవై రెండో కీర్తన మొదటి వచనం చదివితే, మందిరానికి వెళదాము మహారాజా అని అడిగినప్పుడు సంతోషించాను అంటాడు. కాబట్టి దేవుని సన్నిధిలోకి వెళ్ళినప్పుడు మనకు సంతోషం ఉండాలి. కీర్తనకారుడు ఇరవై తొమ్మిది రెండులో అంటాడు, ప్రతిష్ఠితములైన ఆభరణాలు ధరించుకొని సాగిలపడండి అంటాడు. ప్రతిష్ఠితములైన ఆభరణాలు ధరించుకోవాలి. పేతురు గారు తన మొదటి పత్రిక మూడో అధ్యాయం మూడు నాలుగు వచనం అంటారు, అక్షయ అలంకారం గల మీ హృదయ అంతరంగ స్వభావాన్ని స్వభావం మీకు అలంకారంగా ఉండాలి అంటాడు. హెబ్రీ పత్రిక పది ఇరవై రెండులో మనస్సాక్షికి కల్మషము తోచకుండా యథార్థమైన హృదయం గలవారై ఉండాలి అంటారు. యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగులో ఆత్మతోనూ సత్యముతోనూ మనం దేవుని ఆరాధించేవారుగా ఉండాలి అని ఉంటుంది. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదహారు వచనంలో మనం చదువుతాం, సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండండి. ఇలా ఉండి మనం ప్రభువుని ఆరాధించాలి. ఇంకా మనం చూస్తే రాజు ఆమెను చూసినప్పుడు ఆమె యందు దయ పుట్టింది. ఆమె యందు దయ పుట్టింది. రాజు సన్నిధికి ప్రవేశించడం న్యాయ వ్యతిరేక్తంగా ఉన్నది అనే విషయం ఆవిడకి తెలుసు. దాని శిక్ష మరణం అని కూడా తెలుసు.
దానివల్ల వచ్చే శిక్ష మరణం అని కూడా తెలుసు. ఒక విధంగా ఆజ్ఞ మనం చూస్తే ఆజ్ఞాతిక్రమం, ఆజ్ఞను అతిక్రమించడం పాపం. పాపం వలన వచ్చే జీతం మరణము. అయితే దేవుని కృపావరము మన ప్రభువుని యేసుక్రీస్తునందు నిత్య జీవం అంటాడు రోమపత్రిక ఆరు ఇరవై మూడులో. దేవుని ఆజ్ఞ అతిక్రమించిన మానవుల పట్ల దేవుడు కృప చూపించినట్లుగానే రాజైన అహష్వేరోషు కూడా ఎస్తేరు పట్ల దయ చూపించాడు. ఇద్దరు నేరస్తులకి ఉరిశిక్ష పడిందంట. న్యాయం జరిగించాలని ప్లీడర్ గారు గట్టిగా వాదించారు. కానీ జడ్జి గారు చట్ట ప్రకారం వారికి ఉరిశిక్ష న్యాయం అని తీర్పు చెప్పారు. అయితే వీరికి కావాల్సింది దయ, లేకపోతే కృప. కోర్టు చట్టరీత్యా దయను కృపను ఇవ్వజాలదు. ఎస్తేరుకు దేవుడు రాజు హృదయాన్ని కరిగించి దయ చూపించేటట్లు చేశాడు. సామెతల గ్రంథం పదహారు ఏళ్ళలో చదువుతాం, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునట్లు అగునప్పుడు ఆయన వారిని శత్రువులను సహా వారికి మిత్రులుగా చేస్తాడు. ఇక్కడ ఎస్తేరు రాజు యొక్క దయను తన ప్రవర్తనను బట్టి పొందినట్లుగా మనం చూడగలం. సామెతల గ్రంథం మూడో అధ్యాయంలో చదువుతాం కదా, దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచిపోనీయకము, వాటిని కంఠభూషణములుగా ధరించుకొనుము అంటారు. నీ హృదయం అనే పలక మీద వాటిని రాసుకో అంటారు. ఆమె రాజు యొక్క దయను పొందగలిగింది అని మనకు తెలుస్తోంది. మనం కూడా మన ప్రభు యొక్క దయను పొందాం. ఆయన తన కార్యాలను మన ద్వారా జరిగిస్తూ ఉన్నాడు. ఎస్తేరు ఆ రాజదండం యొక్క కొనను ముట్టుకుంది. అది వారి గౌరవ మర్యాదలకు సూచన కావచ్చు, లేకపోతే ఆ రాజ్య పద్ధతి కావచ్చు. ఇంకా మనం చూస్తే మూడు నుంచి ఆరు వచనాల్లో నీకేం కావాలి, నీ మనవి ఏంటి అని అడుగుతున్నాడు. రాజు రాణి అని ఎస్తేరు, నీకేమి కావాలను, నీ మనవి ఏమిటి, రాజ్యంలో సగం మటుకు నీకు అనుగ్రహించదనని ఆమెతో చెప్తా ఉన్నాడు. దైవజనుడైనటువంటి ఎలీషా షూనేమీయురాలికి పిలిచి నేను నీకేం చేయాలని అడుగుతాడు. రాజుతోనైనా లేకపోతే సైన్యాధిపతితోనైనా నేను మాట్లాడాలా అని అడుగుతాడు. ఎలీషా మన ప్రభువైన యేసుక్రీస్తుకు ముంగుర్తుగా ఉన్నాడు. లూకాసువార్త పద్దెనిమిది అధ్యాయంలో త్రోవ పక్కన కూర్చున్నటువంటి గుడ్డి వాళ్ళని పిలిచి మీకేం చేయగోరుచున్నాను ప్రభు అడుగుతాడు.
గుడ్డివాడే కానీ ప్రభు యొక్క దయను పొందుకున్నాడు. కళ్ళున్నవారు ఆయన వెంబడిస్తున్నారు, అందరూ ఆయన దయను పొందినట్లేదు. సభలకు అనేక మంది వెళతారు కానీ విశ్వాసంతో వెళ్ళి దయ పొందుకున్న వాళ్ళు కొద్దిమందే అవుతారు. ఆనాడు గుడ్డి వాళ్ళని ప్రశ్నించినట్లు ఈనాడు మనల్ని కూడా ప్రభు ప్రశ్నిస్తున్నాడు. నీవు నేను ఇష్టపడితే మన లోపాన్ని సరిచేయగలడు. ఎస్తేరుకు అక్షరార్థమైనవి లేక భౌతిక సంబంధమైన సంపదలు ఇవ్వడానికి రాజు నీకేం కావాలని అడుగుతున్నాడు. కానీ మన పరలోక ప్రభు పరలోక సంబంధం ప్రతి ఆశీర్వాదాన్ని యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించాడు. ఎస్తేరు రాజు యొక్క దయను పొందింది కాబట్టి ఏం కావాలో కోరుకోమని అడుగుతున్నాడు. విశ్వాసులైనటువంటి మనం మనకు అన్నీ దయచేసేటువంటి రాజు మనకున్నాడు. అందుకే మనం చదువుతాం రోమపత్రిక ఎనిమిది ముప్పై ఒకటిలో, దేవుడు తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుతీయక మనందరి కొరకు ఆయన అప్పగించిన వాడు ఆయనతో పాటు మనకు ఎందుకు సమస్తమును అనుగ్రహించడు అంటే సమస్తాన్ని అనుగ్రహిస్తాడు అని అర్థం అక్కడ. ఎస్తేరు రాజుగారి దయను పొందుకుంది, కనికరాన్ని పొందుకుంది. మనం కూడా మన ప్రభు యొక్క దయను కృపను పొందుకొనుటకు పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేయనుగాక. ఇంకా మనం చూస్తే నాలుగు ఐదు ఆరు ఏడు వచనాలు ఎనిమిది వచనాల్లో రాణి అయిన ఎస్తేరు విందుకు ఆహ్వానిస్తుంది. ఈ గ్రంథంలో, ఎస్తేరు గ్రంథంలో విందులు, ఆజ్ఞలు జారీ చేయుట తరచుగా మనం చూస్తాం. ఈ విందు సంతోషానికి సూచన. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు సకల మానవాళి నిమిత్తము కలువరి శిలువలో ప్రాణం పెట్టి అందరి కొరకు విందు అయిపోయాడు ఆయన. నేనే జీవాహారాన్ని, నా యందు విశ్వాసం ఉంచేవాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులో నుండి తప్పించబడి మరణంలో నుండి జీవంలోనికి దాటిపోతాడని యోహాను సువార్త ఐదు ఇరవై నాలుగు చెప్తారు. సిలువ మీద దొంగ ఆయన వేడుకున్నప్పుడు నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని ప్రభు అభయం ఇచ్చాడు. కాబట్టి ఈ రక్షణ విందును మనం ఆరగించి రేపటి విందుకు, అంటే ఏడేండ్లు మధ్యాకాశంలో జరిగే పెండ్లి విందులో మనం పాలు పంపులు పొందగలం. గొర్రెపిల్ల పెండ్లి విందు మహోత్సవంతో పాటు నిత్యం ఆయనతో పాటు మనం సంతోషంగా ఉంటాం. ఈనాడు ప్రభు ఇచ్చిన రక్షణ విందును నువ్వు తిరస్కరిస్తే రాబోయే విందులో నువ్వు పాల్గొనలేవు.
ఇంకా మనం చూస్తే మన భాగంలో ఈ విందు యొక్క ఉపయోగం ఏంటి అంటే మనం ఆలోచన చేస్తే రాజుగారి యొక్క సంతోషం కొరకు, లేకపోతే రాజుగారిని కనపరిచి ఆయన యొక్క సహాయము, ఆయన యొక్క మెప్పు పొందుటకు మాత్రమే ఈ విందులు జరిగాయి. మనం మన రాజు అయిన యేసుక్రీస్తు యొక్క సువార్తను, అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును ప్రకటించుటే ఈ లోకంలో ఆయన హెచ్చించుట, ఆయన మహింపరచుట, ఇదే గొప్ప విందు. ఈ విందు మనం నిత్యము చేయాలి. అలా చేస్తే మనం నిత్యము ప్రభుని మహింపరిచిన వారం అవుతాం. ఇంకా మనం చూస్తే తొమ్మిది, పది, పదకొండు వచనాల్లో హామాను సంతోషించి మనసునందు ఉల్లాసం గలవాడే బయలువెళ్ళి మొర్దెకై మీద బహుగా కోపగిస్తాడు. తన స్నేహితుల్ని, భార్య అయిన జెరెషును పిలిచి తనకు కలిగిన గొప్ప ఐశ్వర్యాన్ని గూర్చి, తనకున్న చాలామంది బిడ్డలను గూర్చి, రాజు తనను గనపరిచి సేవకుల మీద పెద్దగా నియమించిన విషయాన్ని గూర్చి, రాణి అయిన ఎస్తేరు ఇచ్చిన విందును గూర్చి, రేపటి విందుకు కూడా నన్ను పిలిచింది అని ఎంతో గొప్పగా ఆనందంగా ఆనందిస్తూ ఆనందాన్ని ఇతరులతో పంచుకుంటున్నాడు. మంచిదే. ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాడు, చాలా సంతోషంగా ఉన్నాడు, చాలా ఆనందిస్తూ ఉన్నాడు అనమాట. తనకు ఐశ్వర్యం, ఘనత కలిగినందుకు, అతడు గొప్పవాడైనందుకు చాలా సంతోషపడుతున్నాడు. ఈనాడు మన జీవితాలను ఒకసారి మనం పరీక్షించుకుంటే దేవుడు మనకు కూడా ఐశ్వర్యాన్ని, ఘనతను, సంతోషాన్ని, ఆనందాన్ని అనుగ్రహించాడు. అలాంటి దేవుణ్ణి మనం మొట్టమొదటిగా కనపరచాలి. ఇదే కృతజ్ఞత. ఇలాంటి కృతజ్ఞత మనలో లేకపోతే దేవుడిచ్చేటువంటి దైవాశీర్వాదాలు పోగొట్టుకుంటాం. ఇక్కడ హామాను గర్వపడుతున్నాడు. నాశనానికి ముందు గర్వం నడుస్తుందని పరిశుద్ధ గ్రంథాలు మనం చదువుతాం. కొందరైతే రథాలను బట్టి, గుర్రాలను బట్టి అతిశయిస్తారు. మనమైతే మన ప్రభువైన యేసుక్రీస్తుని బట్టి మనం అతిశయించాలి. మనకు ఎన్ని ఆధిక్యతలు ఉన్నా ఆధిక్యతలు అనుగ్రహించేవాడు దేవుడే అనే విషయాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. యాక్చువల్గా ఈ లోక ఘనతలతో ఈ లోక ఘనతల్ని మనం గొప్పగా ఎంచి అతిశయించి ఆత్మీయంగా దిగజారడం మానవ నైజం అనమాట. క్రైస్తవ విశ్వాసులైనటువంటి మనం అలా ఉండకుండా కృతజ్ఞతాపూర్వకంగా ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని మహింపరుస్తూ మనం కొనసాగాలి. తొమ్మిది నుంచి పదమూడు వచనాలు మనం చూస్తే మొర్దెకై మీద హామానుకు బహుగా కోపం వచ్చింది.
మొర్దెకై రాజు గుమ్మంలో ఉన్నంతకాలం అతనికి పదవి అతనికి ఉన్నటువంటి పదవి అంతటి వలన ప్రయోజనం ఏమి లేదని తలస్తా ఉన్నాడు. విపరీతమైన కోపాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాడు. కీర్తనకారుడు అంటాడు, కోపం మానుము, ఆగ్రహం విడిచిపెట్టుము, అది కీడుకే కారణం అంటాడు. యెహోవా యందు నమ్మికించి మేలు చేయమని ఉంటుంది ముప్పై ఏడో కీర్తన ఐదో నాలుగో మూడో వచనంలో. ఐదో వచనంలో నీ మార్గం యెహోవాకు అప్పగించుము, నీవు ఆయన నమ్ముకో అని ఉంటుంది. సామెతల గ్రంథకర్త అంటాడు, పరాక్రమశాలి కంటే తన మనస్సును ఆధీనమందు ఉంచుకునేవాడు శ్రేష్ఠుడు అంటాడు. ఇక్కడికి ఇక్కడ హామానికి కోపం వలన వచ్చినటువంటి కీడు ఎంత భయంకరమైనదో తెలియక అది మర్చిపోయి మొర్దెకై మీద బహుగా కోపగిస్తూ ఉన్నాడు. హామాను తనకున్న ఉన్నత స్థితిని బట్టి మొర్దెకైని ప్రేమించి ఉంటుంటే అది వేరే విధంగా ఉండదు. ఎందుకంటే ప్రేమ త్వరగా కోపపడదు, దయ చూపిస్తుంది, అపకారాన్ని మనసులో ఉంచుకోదు, దీర్ఘకాలం సహిస్తుంది. కొరింథీ మొదటి పత్రిక పదమూడు అధ్యాయంలో చదువుతాం. అలా అయితే చరిత్ర మారిపోయి ఉండేది. విశ్వాసులైన మనం కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు కల్వరి సిలువలో మన మీద చూపించిన ప్రేమను మనం కూడా కలిగి ఉంటే అది మన దేహాలకు ఆరోగ్యాన్ని, నెమ్మదిని, దేవునికి మహిమను ఇవ్వగలదు. నిజమైన ప్రేమ మన హృదయంలో ఉండి ఉంటే అది శాశ్వతమైన ప్రేమగా, పవిత్రమైన ప్రేమగా, దేవుని ప్రేమగా ఎదుటి వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. పద్నాలుగో వచనంలో భార్యను స్నేహితులను, పద్నాలుగో వచనంలో భార్య భార్య అయిన జెరెషు అతని స్నేహితులందరూ ఒక సలహా ఇచ్చారు. ఆలోచనకర్తలు అనేకులు ఉండటం రక్షణకరమే, వాస్తవమే. కానీ వీరు ఇచ్చిన ఆలోచన మంచిది కాదు. రాజుల మొదటి గ్రంథం పన్నెండో అధ్యాయంలో రాజైన రెహబాము పెద్దల ఆలోచనలు పక్కన పెట్టేసి యవనస్తులు చెప్పిన ఆలోచనలను బట్టి కఠినంగా ప్రత్యుత్తరం ఇచ్చాడు. దానివల్ల తన రాజ్యం రెండుగా విడిపోయింది. ఇక్కడ హామాను వారి సలహాలను అనుసరించడం వలన చివరికి తాను సమస్తం కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. అన్నీ క్షణంలో వచ్చి క్షణంలో పోయినట్లు అయిపోయింది అతని జీవితం. వాటి వలన హామాను ఎంత మాత్రం ప్రయోజనం పొందలేకపోయాడు. ఇందులో మనకు కూడా పాఠం ఉంది. కొందరు ఆలోచనలను బట్టి సంఘంలో చాలామంది బలహీనలైపోవడం మనం చూస్తూ ఉంటాం. ఇతరులతో ఆలోచన చేయడం మంచిదే, కానీ ఆలోచన క్షేమకరమైనదే ఉండాలి. క్షేమకరము కాని ఆలోచనలు మనం తీసుకుని సంఘంలో చిక్కులు తెచ్చుకోవడం ఎందుకు? లేఖనం ఏం చెప్తుందో అది పరిశీలించాలి.
కాబట్టి చాలాసార్లు కొంతమంది ఇతరులకు చచ్చు సలహాలు ఇచ్చి ఇతరుల విశ్వాసాన్ని దెబ్బతీస్తూ ఉంటారు. కొంతమంది ఇతరుల మనసుల్లో విషము జిమ్మి ప్రేమ లేని వారుగా, స్వార్థపూరితులుగా మారుస్తూ ఉంటారు. సంఘంలో ఒకరికొకరికి మధ్యలో విభేదాలు సృష్టించి సంఘాన్ని ఇబ్బందులు పాలు చేసేవాళ్ళు కూడా లేకపోలేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మనం దేవుని బిడ్డలు, చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మనకి ఇచ్చేటువంటి సలహాలు ఇచ్చేవారు ఎలాంటి వాళ్ళు, ఆ సలహా మనం తీసుకోవచ్చా తీసుకోకూడదా, వాళ్ళు మనం శ్రేయస్సు కోరి చెప్తున్నారా లేకపోతే స్వార్థంతో చెప్తున్నారా, వాళ్ళ ద్వేషంతో చెప్తున్నారా ప్రేమతో చెప్తున్నారా, ఈ విషయాలన్నీ మనం పరీక్ష పరిశీలించాలి. అంతేగాని చెప్పిన వెంటనే నమ్మేసి మన ఆధ్యాత్మిక జీవితానికి మనం నష్టం తెచ్చుకోకూడదు. కాబట్టి దేవుని బిడ్డలుగా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో ఒకటి ఉండదు, ఒక మాట ఉంది, మేలైనది చేయని ఎరిగి ఉండి అలా చేయకపోవడం పాపం అంటాడు. ఇక్కడ ఇక్కడ హామాను ఆలోచన చేస్తున్నాడు. వాళ్ళు ఇచ్చేటువంటి ఆలోచన రాబోయే దినాల్లో హామానుకి ఎంతో నష్టాన్ని కలగజేసింది. అందుకే రాజుల రెండో గ్రంథం ఇరవై రెండో అధ్యాయంలో మనం చదువుతాం, యెహోషాపాతు అంటాడు, యెహోవా ప్రవక్తల్లో ఒక్కడైనా ఇక్కడ లేడా అని అడుగుతాడు. కాబట్టి సేవకులైనా, పెద్దలైనా, విశ్వాసులైనా, అనుభవం గలవారైనా మంచి ఆలోచనలు ఇచ్చి సంఘాన్ని ముందుకు కొనసాగింపచేయాలి. అందుకే సమస్తమును పరీక్షించి మేలైన దానినే చేపట్టండి అంటాడు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో అపొస్తలుడైన పౌలు గారు. సమస్తాన్ని పరిశీలించి అది మేలైతేనే పరీక్షించి అది మేలైతేనే మనం చేపట్టాలి. అలాగ దేవుని మహింపరచడానికి పరిశుద్ధాత్ముడు మన హృదయాల్ని ఉజ్జీవింపచేయునుగాక. క్రైస్తవులకి మంచి సలహా ఏంటో తెలుసా? దేవుని వాక్యమే. అంటే మన సలహాలు దేవుని వాక్యానుసారంగా ఉండాలి. అలా ఉండకపోతే ఆ వాక్యమే నిన్ను క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలదీస్తుంది. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా వాక్యాన్ని నమ్మి దాన్ని అనుసరించి జీవిస్తే మనకు, మన కుటుంబాలకు, మన సంఘాలకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఇవండి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.